Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ సరూర్ నగర్లో School Principal సస్పెండ్ కలకలం రేపుతోంది. నందనవనం ఎంపీపీ పాఠశాలలో కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు ప్రిన్సిపల్ రజిత. అయితే స్కూల్లో బర్త్డే సెలబ్రేషన్స్ చేయడంపై రంగారెడ్డి డీఈఓ సీరియస్ అయ్యారు. సదరు ప్రిన్సిపల్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రైట్, హైదరాబాద్ సరూర్ నగర్లో School Principal సస్పెండ్ కలకలం రేపుతోంది. నందనవనం ఎంపీపీ పాఠశాలలో కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా పిల్లలకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు ప్రిన్సిపల్ రజిత. అయితే స్కూల్లో బర్త్డే సెలబ్రేషన్స్ చేయడంపై రంగారెడ్డి డీఈఓ సీరియస్ అయ్యారు. సదరు ప్రిన్సిపల్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ స్వామి అందిస్తారు. స్వామి, ఉన్నతాధికారులు ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి, అలాగే School సిబ్బంది వెర్షన్ ఏంటి, అప్డేట్స్ ఏంటి ఓవరాల్గా?
నిన్న మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ బర్త్డే సందర్భంగా నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ శ్రేణులు, మరోవైపు కేసీఆర్ అభిమానులు, తెలంగాణ ఉద్యమకారులు పెద్ద ఎత్తున కూడా నిన్న పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ వేడుకల్లో భాగంగా నిన్న Saroor Nagar మండలం నందనవనంలో ఉన్నటువంటి ఎంపీపీ స్కూల్లో కూడా అక్కడ స్థానిక ప్రిన్సిపల్ రజిత కూడా ఆ స్కూల్లో కేసీఆర్ బర్త్డే వేడుకల సందర్భంగా విద్యార్థులకు స్వీట్లు, పండ్లు పంపిణీ చేయడంతో కూడా ఒకసారిగా ఆ స్థానిక అధికారులంతా కూడా ఆ ప్రిన్సిపాల్ వ్యవహార శైలి పైన డిఈఓకు ప్రిన్సిపాల్ ఫిర్యాదు చేశారు. దీంతో ఆ ప్రిన్సిపాల్ వ్యవహార శైలి పైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి డిఈఓ ఆ ప్రిన్సిపాల్ సస్పెండ్ చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి మీ కేసీఆర్ పైన అభిమానంతో చాలా మంది కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించారు. చాలా మంది వివిధ అనాథాశ్రయాలు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, వివిధ చోట్ల కూడా చాలా మందికి ఇలాంటి పనులు అదేవిధంగా వివిధ అన్ని కూడా పంపిణీ చేశారు. అయినప్పటికీ కూడా స్కూల్లో ఇది ఒక కోడ్ కండక్ట్ ఉన్నట్టు School మాన్యువల్ వ్యతిరేకంగా పనిచేశారని చెప్పేసి రంగారెడ్డి DO Saroor Nagar మండల వైపు బీఆర్ఎస్ ఆగ్రహం.
Right, thank you Swamy.